HBN టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం గురువారం రాత్రి తిరుమల చేరుకున్నారు. ఆయనతో పాటు సతీమణి నారా భువనేశ్వరి, కుమారుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశ్ కూడా ఉన్నారు. పద్మావతి విశ్రాంతి గృహం దగ్గర టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, మంత్రి రామానాయుడు రెడ్డి, టీటీడీ ఈవో శ్యామలరావు తదితరులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. అక్కడే రాత్రి బస చేసి సీఎం కుటుంబం శుక్రవారం ఉదయం స్వామివారి దర్శనానికి వెళ్లనుంది. నేటి ఉదయం ఏడు గంటల నలభై ఐదు గంటలకు పద్మావతి విశ్రాంతి గృహం నుంచి బయలుదేరి వైకుంఠం వన్ క్యూ కాంప్లెక్స్కు చేరుకుంటారు. ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శ్రీవారి ఆలయంలో దర్శనం చేసుకుంటారు. ఆలయ సాంప్రదాయాలను గౌరవిస్తూ మహాద్వారం ద్వారా కాకుండా క్యూ కాంప్లెక్స్ నుంచే ప్రవేశిస్తారు. దర్శనం తర్వాత మాతృశ్రీ తరికొండ వెంగమాంబ అన్నప్రసాద భవనానికి చేరుకుంటారు.